హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి కోడి రాతి గుండెకాయలు అంటాం మేము, లివరు లివర్ ఫ్రై. షాప్ కాడ వచ్చి రెండు కేజీలు తీసుకున్నాము. ఉన్నట్టుండి ఎందుకో చికెన్ తినాలనిపిస్తే సరే ఐటెం ఏదైనా మారుద్దామని రాళ్ళు గుండెకాయల ఫ్రై అద్భుతంగా వస్తుంది. వీడియో స్వీట్ అండ్ షార్ట్గా చిన్నదే, మూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తిగా చూడండి, అద్భుతంగా ఉంటుంది. అలానే మీరు వంట కూడా నేర్చుకోవచ్చు. సూపర్ టేస్ట్, లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా చూడండి. ఇంక వీడియోలోకి వస్తే రెండు కేజీల రాళ్ళు గుండెకాయలు నీట్గా కడిగేసుకొని, ఎంత కడిగితే అంత నీట్గా ఉంటుంది, దాంట్లో నీచు వాసన ఏం లేకుండా కడిగేసుకొని ఒక దబర్లో అయితే సపరేట్గా ఉడకబెట్టాము. ఎందుకంటే ఆయిల్ ఫ్రై చేస్తే కూడా బాగుంటుంది, అది ఇంకోసారి చేద్దాం. ఇప్పుడైతే ఒక దబర్లో బాగా ఉడకబెడితే అదేమవుతుందంటే ఆ కొవ్వు ప్లస్ ఆ రాళ్ళు గుండెకాయలకి ఆ నీళ్ళలో ఉడకడం వల్ల ఆ పసుపు ఉప్పులో బాగా మదనం మదనంగా తయారవుతుంది, మెత్తగా అవుతుంది, బాగా మదనం మదనంగా తయారవుతుంది. తర్వాత ఈ పక్కన దింపి పెట్టుకొని ఉడికాక ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికాక తర్వాత ఇంకా బాండలు పెట్టేసి బాండల మీద ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కరివేపాకు, అలానే అల్లం పేస్టు బాగా రోస్ట్ చేయాలి. రోస్ట్ చేశాక మళ్ళా టమాటాలు కూడా వేసేసి పొడులన్నీ కూడా ముందే వేసేస్తాము. ఒక పెప్పరు, ధనియాల పొడి మటుకు లాస్ట్లో ఆ కారాన్ని పులుసును బట్టి మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నామా లేదా ఫ్రై అనుకునే విషయాన్ని బట్టి లాస్ట్లో ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. చూడండి కంటిన్యూగా ఎంత అద్భుతంగా వస్తుంది, స్వీట్ అండ్ షార్ట్గా అయిపోతుంది. మరి గ్యాస్ అయితే రెండు పొయ్యిల మీద అయితే నాకు తెలిసి ఒక ఎనిమిది నిమిషాల్లో వంట పూర్తి అయిపోతుంది. పొళ్ళన్నీ ముందే వేసేయడం వల్ల అంతా బాగా ఒక పక్కంగా రెడీ అవుతుంది ఆ మసాలా ఐటమ్ అంతా. తర్వాత దాంట్లో మనం ఈ ఉడకబెట్టిన ముక్కలు వేస్తే వెంటనే విత్ ఇన్ టూ ఫైవ్ మినిట్స్లోనే మొత్తం ఆ మసాలా అంతా ముక్కలకు బాగా పట్టిపోవడం వల్ల విపరీతమైన టేస్ట్ వస్తుంది, మాటల్లో చెప్పలేము. ఆల్రెడీ పొయ్యి మీద చేస్తున్నాం, అన్ని ప్లస్లే షాప్ కట్ చేసే వంటలు. అందుకని ఎక్కువ ఇంటికాడ కన్నా షాప్ కాడ తింటున్నాం నాన్ వెజ్ వంటలు మేమందరము. ఆ పరిస్థితి ఆ విధంగా ఉంది. విపరీతమైన టేస్ట్, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అసలు చెప్పుకోలేకపోతున్నాం మాటల్లో, అంత బాగా వస్తుంది పొయ్యి మీద వండడం కాబట్టి. అంటే ఫ్రై అయితే అద్భుతంగా వచ్చింది. అసలు ఎంత స్పీడ్గా అయిపోతుంది అనుకోలేదు నేను, అంత స్పీడ్గా అయిపోయింది వంట కూడా. బ్యాచిలర్స్ అయితే హ్యాపీగా ఈ వంటని ఫుల్గా ట్రై చేయొచ్చు, ఎందుకంటే పది నిమిషాల వంట స్పీడ్గా, మంచిది కూడా ఆరోగ్యానికి. రాళ్ళు గుండెకాయలు చికెన్లో ఏ పార్ట్ల కన్నా కూడా ఇది మంచిది, అంత అద్భుతంగా కూడా ఉంటుంది టేస్ట్. దీనికి సపరేట్ ఫ్యాన్ బేసే ఉన్నారులేండి. ఇకపోతే వంట అయితే కంప్లీట్ అయిపోయి వచ్చింది. ఒక ఐ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు దింపే ముందర కొత్తిమీర ఒక పిడికిడి వేసేసి నీట్గా ఒక్కరు ఉమ్మగిల్లేంతవరకు అలా ఇలా మిక్స్ చేసేస్తే వంట అయితే రెడీ. చికెన్ లివర్ ఫ్రై అయితే అద్భుతంగా రెడీ అయిపోయింది. మొత్తం రామన్నే చేశాడు ఈ వంట, నేను వీడియో తీస్తున్నాను. సర్వ్ చేసేది కూడా రామన్నే.
మేము వచ్చి ఏడు మంది కూర్చున్నాము. అందరికీ రెండు కేజీలు హ్యాపీగా సరిపోయింది. ఈ అమోఘమైన చికెన్ లివర్ ఫ్రై ఎవరికి ఇష్టమో కామెంట్ చేసేయండి. అలానే వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. అన్ని వీడియోలు సపోర్ట్ చేస్తున్నారు, ఈ వీడియోని కూడా సపోర్ట్ చేయండి. ప్లేట్లు వేస్తుంటే నీళ్ళు ఊరిపోతున్నాయి, ఎప్పుడెప్పుడు తినేద్దామని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్.